ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లాడ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ ప్రైజ్ దేవునికి కలుగును ఈరోజు దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా నజరీడిన యేసుక్రీస్తు నామములు శుభములు దీవెనలు దేవుడు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక నిజముగా ఈ దేవుడి యొక్క వర్తమానాలు అనేక మంది విని వారి ఫోన్ చేసి నిజంగా మేము ఆత్మీయంగా బలపడ్డాము అని చెప్పినప్పుడల్లా నిజంగా ఒక దైవజనుడిగా నేను ఎంతో సంతోషిస్తుంటున్నాను ప్రిధోని బిడ్డారా దేవుడు ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైన రీతిలో మీతో మాట్లాడబోతున్నాడు దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు అమ్మాయిని హాలే లూయ రైట్ ప్రిధోని బిళ్ళారా క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడిగా మార్చబడిన తర్వాత ప్రతి సంవత్సరము జరుపుకునేటువంటి లెంట్ డేస్ విషయంలో కొందరు ఆచారబద్ధంగా జరుపుకుంటారు కొందరు ఆత్మీయంగా ఇంకా దేవునిలో ఎదగాలి బలపరచబడాలి దేవునికి సాక్షిగా జీవించాలి దేవుడి చిత్తం ఏంటో తెలుసుకున్న జీవితాన్ని మార్చుకోవాలి అని ఆసక్తితో కొంతమంది ఇంకా సమర్పించబడిన జీవితం జీవించాలని కలిగి జీవించేటువంటి వారు అత్యాసక్తితో వాళ్ళు సిలువ వేయబడినటువంటి అనుభవాలకెళ్ళి క్రీస్తును వారు అనేకులకి చూపిస్తూ ఉంటారు ప్రధాని బిడ్డారా క్రీస్తుని ఎలాగ చూపిస్తారంటే క్రీస్తు ఒక వ్యక్తిలో ఆయన మాటలు ఎప్పుడైతే ఉంటాయో వారి జీవితాలు వాక్యానుసారంగా ఎప్పుడైతే ఉంటాయో ఆ వ్యక్తి ద్వారా దేవుడి ఘననామం మహిమపరచబడుతుంది ఆ వ్యక్తి ద్వారా అనేకులు యసుక్రీస్తుని ఎరిగిన వారిగా నమ్ముకున్న వారిగా ఎప్పుడూ ఇలాంటి వ్యక్తిని నేను చూడలేదు అనే అనేటువంటి విధముగా వారిని చూచి వారిలో ఉన్న క్రీస్తు ప్రేమను చూచి వారిలో ఉన్న క్రీస్తు కిస్తుబైన జీవితాన్ని చూచి అనేకులు వారి సాక్ష్యం ద్వారా మార్చబడుతూ ఉంటారు ఆ మార్చబడిన వారు దేవుని మహిమపరుస్తూ యేసు ప్రభువారు ఇలా ఉన్నారా కానీ ఏ దేవుడు ఏ దేవత కూడా ఇలా చేయమని మాకు చెప్పలేదే అని దేవుని గణపరిచేటువంటి వారిగా ఉంటారు ప్రధ్వని బిడ్లారా దేవునికి స్తోత్రం కలుగునిగాక మనము అనేకులం కూడా లెంట్ డేస్ను జరుపుకుంటూ ఉంటామండి సో అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాడు ప్రిధన్ బిల్లారా లెంట్ డేస్ అంటే చాలామంది నలభై దినాలు ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు ఆచారబద్ధంగా చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు మామూలుగా లెంట్ డేస్ మాత్రమే లెంట్ డేస్ క్రైస్తవులుగా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ లెంట్ డేస్లో మాంసం తినకుండా పెళ్ళిళ్ళు చేసుకోకుండా సో ఈ విధంగా ఆచారబద్ధకంగా చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో ఏం మాట్లాడబోతున్నాడంటే ఈ లెంట్ డేస్ ద్వారా ఈ లెంట్ విషయంలో ఈ నలభై దినములు ఏసుక్రీస్తు వారు సిలువ శిలువ శిలువ వేయబడుతున్న సందర్భంలో లేదా ఆ ఆ యొక్క సమయంలో ప్రభు మనతో ఏం చెప్పాడు నిజంగా ప్రభుకి ఇష్టమైనటువంటి లెంట్ డేస్ మనం చేస్తున్నామా ప్రభు ఆ ఆ యొక్క సిలువ దినములలో ఏం మనతో మాట్లాడాడో ఈరోజు ఒక ప్రత్యేకమైన రీతిలో మనం తెలుసుకొని దేవుడికి ఇష్టమైనటువంటి రీతిగా మనం అడుగులు ముందుకేస్తే ఎంతో దీవెనకరంగా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభు పెద్ద మనవి చేస్తూ ఉంటున్నాడు ప్రియదొని బిళ్ళారా ఈ వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడి నీకోసమే ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభు మాట్లాడబోతున్నాడు ప్రియదొని బిళ్ళారా రండి దేవుడి వాక్యములకి మనం వెళ్దాం లు వార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండవ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం తండ్రి ఈ గిన్నె నా వద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించము ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించను అప్పుడు పరలోకము నుండి దేవదూత ఆయన ఆయనకు కనబడి ఆయనను బలపరచను దేవునికి స్తోత్రం కలుగునుగాక ప్రధన పిల్లరా దేవుడు సిలువ వేసేటువంటి ఆ సందర్భంలో సిలువ వేయబడుతున్నటువంటి ఆ సందర్భంలో తండ్రి అయిన దేవునితో మాట్లాడుతున్నాడు ప్రభా ఈ గిన్నె నా వద తొలగించము తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించము ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగా కన్నాడండి ఈ మాటలో మనము చాలా జాగ్రత్తగా గుమనించినట్లయితే రెండు అద్భుతమైన విషయాలు బయటకు వస్తాయండి మొట్టమొదటిది ఏంటి అంటే దేవుడి చిత్తానికి యేసుక్రీస్తు ప్రభు వారు తన్ను తను అప్పగించుకున్నారండి ఆ అప్పగించుకోవడంలో ఎలాంటిదంటే దేవుడి చిత్తము చేయుటకు సమర్పణ కలిగిన వ్యక్తిగా ఆ కలువురి సిల్వలో యేసుక్రీస్తు ప్రభు మీద దాడి చేసినటువంటి వ్యక్తులు గాయపరిచినటువంటి వ్యక్తులు ఆ కొరడాలతో కొట్టిన వ్యక్తులు గుద్దిన వ్యక్తులు ఆయన ఎంట్రికలు లాగినటువంటి వ్యక్తులు ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఉమ్మి వేసినటువంటి వ్యక్తులు ఆయన శరీరంలోని ప్రతి అవయవము చీల్చబడి దున్నబడి రక్తమంతా కాల్చబడుతూ ఆయన తుది శ్వాస వరకు ఆయన చిత్రవద చేస్తున్నప్పటికీ కూడా దేవుడు ఈ ప్రపంచానికి ఒక అద్భుతమైన శుభ సందర్శన ఇవ్వాలని తను తాను దేవుడికి అప్పగించుకున్నాడు కాబట్టి దేవుడి చిత్తము జరిగిందని ప్రభు పెర్తో మనవి చేస్తున్నాను ప్రిధన బిళ్ళారా ఈ మాట విషయంలో చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే తండ్రి చిత్తము చేయుటకు యేసుక్రీస్తు ప్రవారు భూమి మీదకు వచ్చారు మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి ఈ మాటలోని సత్యం నీ జీవితాన్ని మార్చి వేస్తుంది ప్రధోని బిడ్లారా ఏదో వాక్యం వింటున్నాను కదా అని అనుకున్నట్లయితే పొరపాటే వాక్యానుసరమైన జీవితానికి నువ్వు సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ఏదో ఆచారబద్ధంగా ఆ వాక్యం ఇని ఆ నలువది దినములలో ధూపవాసం ఉండి ఆ తర్వాత మామూలుగా ఉన్నట్లయితే హిందువులు కూడా అలా చేస్తారు నామమాత్రపు క్రైస్తవులు అలాగనే చేస్తారు ముస్లిములు కూడా అలాగనే చేస్తూ ఉంటారు నేను వారిని విమర్శించడం లేదు కానీ ఒక నలభై రోజులు ఆచారబద్ధంగా చేసేటువంటి ఆచారంతో కూడినటువంటి పండుగ కాదు ఈ మా ఈ పండుగ యేసుక్రీస్తు వారు సిల్వ వేయబడ్డారు అంటే అది నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి తండ్రి అయిన దేవుడి చిత్తము చేయుటకు తన్ను తాను అప్పగించుకున్నాడనే మాట నీ హృదయంలో ఫ్రింట్ అంటే అది ఎప్పటికీ గుర్తు గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి ప్రిథన్ బిడ్డారా ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు దేవుడి చిత్తము చేయుటకు ఏసుక్రీస్తు వారు తన్ను తను అప్పగించుకున్నారో ఆ యేసుక్రీస్తు వారు కలువురి సెలవులో పలికినటువంటి మొట్టమొదటి మాట ప్రభా వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గరక వీరిని క్షమించుడి అని మాట ప్రభు పలికాడు ప్రిదోన్ బిడ్డారా సో ఆ మాటను అలా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్షమించేటువంటి దేవుడు అని యావత్ ప్రపంచానికి కూడా దేవుడి ప్రేమ ఏంటో దేవుని శక్తి ఏంటో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక ఏంటో యేసుక్రీస్తు నిరూపణతో ఈ పనిని పూర్తి చేశారని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రిధన్ పిల్లారా అయితే ఈ పనిని ప్రభువు పూర్తి చేసిన తర్వాత ఆ కలువురి సిలువ యాగములో ప్రభువు విషయములో కన్నీళ్లు కారుస్తున్నటువంటి వారి విషయంలో ప్రభు ఏం పలికాడు ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందామని ఈరోజు నేను ఎంతో ఆశిస్తుంటున్నాను బిడ్లారా బిడ్డారా రండి దేవుని యొక్క వాక్యములో మనం చూద్దాం వార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చినా మనం చూద్దాం గొప్ప జన సమూహమును ఆయన గూర్చి రొమ్ము కొట్టుకునిచు చూ దుఃఖించుచున్నటువంటి చాలామంది స్త్రీలను ఆయన వెంబడించిరి మళ్ళీ మాట నేను చదువుతున్నాను వినండి గొప్ప జన ఇందులో స్త్రీలు ఉన్నారు పురుషులు ఉన్నారు ఇంకా చాలా మంది ఉన్నారు వీళ్ళందరూ ఎవరంటే ఏసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయించినటువంటి సందర్భంలో ఆయనను వెంబడించినటువంటి వాళ్ళు సో అలాగునే అలాగునే ఇప్పటికి కూడా ఏసుక్రీస్తు యొక్క శిలువ యాగాన్ని గుర్తుపెట్టుకొని నలభై దినాలు పాటించేటువంటి వాళ్ళు రెండవది ఆయనను జ్ఞాపకము చేసుకునేటువంటి వాళ్ళు నలభై దినములే కాదు కానీ కొద్దిగా లోతుకెళ్తే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఒక ప్రత్యేకంగా మాట్లాడబోతున్నాడండి చూడండి గొప్ప సమూహమును ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఎంతోమంది ఈ దుఃఖ దినుములను పాటించేటువంటి వారిగా ఉన్నారు అయితే దేవుడు వారితో ఏం మాట్లాడబోతున్నాడు ఈ ఆయనకి ఇష్టమైన లెంటెస్ మనం చేస్తున్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైంది ఆయన ఆయన్ని కూర్చి రొమ్ము కొట్టుకునిచ్చు బాగానే వీళ్ళు దేవుడి హృదయములోకి వారు చాలా గొప్పగా చేర్చుకొని రొమ్ము కొట్టుకుంటూ దేవా ప్రభువా ప్రభువాసయా నా కొరకు కలువురి శిల్వలో ప్రాణం పెట్టవయ్యా అని బాగా అంటే చాలా కన్నిటితో చాలా వేదనతో కుమిలిపోతూ క్రీస్తు యేసుక్రీస్తు యొక్క సిలువ యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ఉన్నారు సో చాలా మంచిది అయితే ప్రభు ఏమన్నాడు చూద్దాం రొమ్ము కొట్టుకును చూ దుఃఖించు చాలా చాలామంది స్త్రీలను ఆయన వెంబడించిరి ఇలా చాలామంది కూడా ఆయన వెంబడించిదిరి అయితే ప్రభు ఏమన్నాడు చూద్దాం యేసు వారి వైపు తిరిగి తిరిగి ఎరుషులేము కుమార్తెలారా నా నిమిత్తము ఏడు మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడువుడి ఈ మాట చూడండి ఇప్పుడు దొరిని పెళ్ళారా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ఈరోజు ఎంతమంది ఉపవాస దినాలు ఉంటున్నారో ఎంతమంది యేసుక్రీస్ యొక్క సిలువ యాగాన్ని ఎన్నో సంవత్సరాలు వింటూ ఉన్నారు సో ఇప్పుడు కూడా వింటూ ఉన్నారు వినేటువంటి వారిగా ఉంటే మన జీవితాలు మార్చబడు నేను మళ్ళీ చెప్తున్నా డేస్ నీ కొరకు నీవు సిద్ధబాటు చేసుకున్నటువంటి విధముగా నువ్వు ఉన్నట్లయితే అది నీకు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండదు ఇప్పుడు దునిబిడ్లారా దేవుడు మెచ్చేటువంటి విధంగా నువ్వు ఎప్పుడు మార్చబడాలంటే దేవుడు వాక్యం చెప్తుంది చూడండి చాలా జాగ్రత్తగా గొప్పగా మీ నిమిత్తము పిల్లల నిమిత్తం ఏడువుడి రవ్వా నన్ను సరిచేయి ఈ లెంట్ డేస్లో దేవుడి వాక్యానుసారంగా జీవించడానికి నన్ను సరిచేసి నన్ను నిలబెట్టు అని రెండవది నశించిపోతున్నటువంటి అనేక మంది పిల్లలు అనేక మంది పిల్లలు ఎంతోమంది వేల కొలది లక్షల కొలది కోట్ల కొలది యేసు క్రీస్తు గురించి తెలియక ఎంతోమంది నశించిపోతున్నారో వారందరి గురించి ప్రభు అంటున్నాడు నువ్వు సత్యం తెలుసుకున్నావు నువ్వు ఏసుక్రీస్తు ఎవరో తెలుసుకున్నావు నా బలిగాగం ఏంటో నీకు తెలుసు నేను ఎందుకు కలువరి సెలవులో ప్రాణం పెట్టానో నీకు తెలుసు నా ప్రాణము విలువేంటో తెలుసు నీ జీవితాన్ని నేను ఎలా మార్చానో తెలుసు అయితే నువ్వు చేయగలిగినటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏం తెలుసా నశించిపోతున్నటువంటి వారు చూడండి మాట నా నిమిత్తం ఏడువుకుడి మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి నశించిపోతున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉంటున్నారు ఇప్పుడు ఇదొని పిల్లారా దాని విషయంలో దేవుడు అంటున్నాడు కన్నీళ్ళు కార్చండి కన్నీళ్ళు కార్చండి కన్నీళ్ళు కార్చండి ఎప్పుడైతే క్రైస్తవులుగా మనం మార్చబడిన తర్వాత సత్యము తెలుసుకున్న తర్వాత మనం ఉన్న ప్రాంతము మొదలుకొని ఎంతోమంది నశించిపోతున్నారో మన కళ్ళుతో మనం చూస్తూ ఉంటామండి ఎంతోమంది మనం చూస్తూ ఉంటాం కానీ నిజముగా మనం దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చినప్పుడు మన కళ్ళు కలువరి శిలువలో ఏసుక్రీస్తు ప్రభుని చూచినట్లయితే మన అంతరంగములో ఏసుక్రీస్తు శిలువ యాగానికి చోటించినట్లయితే నిజముగా నువ్వు క్రీస్తుల్లో ఉన్నట్లయితే నిజముగా నువ్వు క్రీస్తుని ఆరాధించేటువంటి వ్యక్తి అయినట్లయితే నశించిపోతున్న వారిని చూచి దాటుకొని వెళ్ళేటువంటి వ్యక్తిగా ఉండవు ఆ వ్యక్తిని చూచిన వెంటనే నీ జీవితంలో ఒక బాధ ఒక వేదన ఈ వ్యక్తి ఏసుక్రీస్తు గురించి తెలుసుకోకుండా జీవించినట్లయితే నిత్య నరకానికి వెళ్తాడు నా దేవుడు కలు సిల్వలో ప్రాణం పెట్టి చనిపోయి లేచడనే సత్యము తెలుసుకున్న నీవు నీలో ఉన్న సిల్వ యాగము నీవు ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుడి యొక్క డేస్ దినములుగా మార్చుకున్న తర్వాత క్రీస్తుని హృదయములా చేర్చుకొని ఆయన గాయములను ఆయన ప్రక్కలో బల్లెంబు పోటును తల మీద ముల్ల కిరీటాన్ని ఆయన ధరించుకున్న దాన్ని చూచిన తర్వాత ఆ సిల్వ యాగము ద్వారా రక్షించబడిన తర్వాత ఆ ప్రభుని ప్రభుత్వంలో ప్రతిష్ఠించుకున్న తర్వాత ఆ దేవుని ఆత్మ అంటది ఆ వ్యక్తి కూడా నాకు కావాలి ఆ వ్యక్తి కోసం కన్నీళ్ళు కాచు తెలుసు దేవుని వాక్యంలో ఒక పాప్య రక్షించబడ్డం దేవునికి ఎంతో ఎంతో సంతోషకరమంట ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను మీతో పంచుకుంటాను దొరి క్రైస్తవుడిగా క్రైస్తవురాలిగా నువ్వు మార్చబడిన తర్వాత జీవగ్రంథంలో మీ పేరును లిఖించుకున్న తర్వాత దేవుడి మందిరానికి వెళ్తూ దేవుడి వాక్యాన్ని జీవితం జీవించుకోవడం జీవించడం మొదలుపెట్టిన తర్వాత నీ జీవితంలో ఎంతో మందిని దేవుని వైపు తిప్పగలిగా ఎంతోమందిని ప్రభు కొరకు సంపాదించగలిగా అనేది చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి మాట అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రజలు ఎవరైతే ఎవరైతే ఎన్నో కన్నీళ్లు కారుస్తే గాని ఒక ఆత్మ ఒక పాపి మార్చమరి పేరు బిడ్డలారా సో గమనించండి ఆ ఆ మాట మనం జ్ఞాపకం చేసుకోండి యేసు ప్రభుకి ఇష్టమైనటువంటి లెంత్ డేస్ అంటే ఆ సిల్వ యాగానికి ప్రతిఫలంగా ఏ వ్యక్తి జీవితంలో దేవుడు కార్యము చేస్తున్నాడంటే నశించిపోతున్నటువంటి వారి కొరకు కన్నీళ్లు కార్చి వారిని దేవుడి వైపు తిప్పబడినప్పుడు ఆ వ్యక్తి తన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొందినప్పుడు ఏ వ్యక్తి ద్వారా ఏ సువార్త ద్వారా ఏ వ్యక్తి సాక్ష్యం ద్వారా ఒక వ్యక్తి మార్చ ఒక ఒక ఉన్న వ్యక్తి మార్చబడతాడో ఆ వ్యక్తిని బట్టి ఎంతో సంతోషం ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి మధ్యస్వార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మనం చదువుకుందాం అయితే యేసు నా వద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయుటి ఇక్కడ మాట చూడండి దైవజనులు మాత్రమే ఉందా ప్రవక్తలను మాత్రమే ఉందా దేవుడి వాక్యంలో మనం చూసినట్లయితే ప్రతి వని పిట్లారా దేవుని నమ్ముకున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క జీవితము ఒక సాక్ష్యంతో కూడింది ప్రధ్వని పిట్లారా అందుకే దేవుడు అంటున్నాడు చూడండి ఈ మాట మరొకసారి చెప్తా కాబట్టి మీరు వెళ్ళుండి ఏ వ్యక్తి అయితే ఏసు క్రీస్తు ప్రభువుని ఎరిగి ఉంటాడో రక్షించబడి ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో పాపక్షమాపణ జరిగిన వెంటనే ఆ వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక బలమైన కార్యం చేస్తాడండి ఏ వ్యక్తి జీవితంలో పాప విమోచన జరిగిందో ఏ వ్యక్తి జీవితంలో పాపం నుంచి విడుదల పొందుకొని ఒక సత్యవంతమైన వ్యక్తిగా మార్చబడతాడో ఆ వ్యక్తి తన జీవితంలో పొందుకున్న సత్యాన్ని అనేకులకి చెప్పకుండా పొరపాటు కూడా ఈ లోకంలో ఉండలేడండి నేను ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తా అతని జీవితంలో జరిగింది మామూలు విషయం కాదండి ప్రపంచంలో ఎవరూ చేయలేని గొప్ప కార్యము దేవుడు చేస్తాడు దానికి ప్రతిఫలంగా ఆ వ్యక్తి పొందుకున్నటువంటి ఆ రక్షణ విషయంలో ఆ వ్యక్తి వెళ్ళి అనేకులకి తప్పకుండా చెప్పి తీరుతారు ప్రతి ధోని బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక సమర స్త్రీ యేసుక్రీస్తు ప్రభు అని చూచినప్పుడు ఆ స్త్రీ మా జీవితకాలం అంతా మేము కనిపెట్టుకుంటూ ఎదురు చూస్తున్నది ఈ మెస్సేజ్ కోసమే అని ఆ స్త్రీ తెలిసిన వెంటనే తెలుసుకున్న వెంటనే ఊర్లోకి వెళ్ళి ఊర్లో ఉన్న అనేకుల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చింది ఇప్పుడు ఇదొని పెళ్ళారా ఈయనే మెస్సయ్య నేను మెస్సయను కనుగొన్నాను ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది నెమ్మది శాంతి సమాధానము విడుదల ఆనందము పవిత్రత పరిశుద్ధత నీతివంతమైన జీవితం చావు గురించి భయము లేని వ్యక్తిగా నువ్వు జీవించి లోకములో దేవుడి చిత్తమును పరిపూర్ణము చేసి పరలోకానికి వెళ్ళేదానికి మార్గము సత్యము జీవమైన యేసు తెలుసుకున్న తర్వాత ఈ సత్యము తెలుసుకున్న తర్వాత ఆ సత్యవంతమైన దేవుడు నీలో నివాసము చేయడం మొదలుపెట్టిన తర్వాత నీవు ఈ లోకములో మామూలు వ్యక్తిగా ఉండవు దేవుని గురించి ప్రకటించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు ప్రతి ద్వని పిడలారా ఈ సత్యము ప్రతి వ్యక్తి జీవితంలో పనిచేస్తుంది ఇప్పుడు ద్వనిబిడ్డలారా ఎవరైతే యేసు క్రీస్తుకి హృదయంలో చోటిస్తారో నేను మళ్ళీ మీతో పంచుకుంటున్నా చాలా మందికి ఒక అపనమ్మకం కావచ్చు అయితే దేవుడు నీతో మాట్లాడేటువంటి మాట ఏంటి ప్రతి అని తెలుసా యేసుక్రీస్తు గురించి చెప్పుటకు జ్ఞానము ప్రపంచంలో జ్ఞానం అవసరం లేదండి చదువు అవసరం లేదండి నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ తప్పిదమ్ములు పాపములు ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే దేవుడు నీ ద్వారా పరిశుద్ధాత్మతో దేవుడిని నింపి ఆ పరిశుద్ధాత్మ దేవుడే నీ ద్వారా మాట్లాడేయడం జరుగుతుంది అపోస్తున్నటువంటి పౌలు ప్రపంచాన్ని తలకిందులు చేశాడంటే చేపలు పట్టే జాలర్లు ఏం చదువుకోలేదు ప్రతిధ్వని పిల్లలారా కానీ దేవుని ఆత్మ ప్రపంచమంతటా వారికి నిజంగా వారిని దేవుడు ఆత్మతో నింపి జరిగేటి జరగబోయేటి సత్యవంతమైన దేవుని గురించి చెప్పడం పెట్టారు ఇప్పుడు దొనిబిడ్లారా ఈరోజు వాక్యం ఇచ్చినటువంటి నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి బలమైనటువంటి కార్యం నువ్వు మర్చిపోతున్నావు ఆ కార్యం ఏంటి అంటే దేవుని గురించి ప్రకటించడమే ప్రతిధ్వని పిడ్డలారా దేవుని గురించి ప్రకటించడమే లెంట్ డేస్ అంటే నువ్వు ఏదో కన్నీరు దేవుడి సన్నిధిలో నలభై దినాలు కార్చిన తర్వాత మటనో చికెనో ఏమీ తినకుండా పెళ్లి చేసుకోకుండా ఉంటేనే సరిపోతుంది అది లెంట్ డేస్ కాదు ఆచారబద్ధకమైనటువంటి ఒక క్రమంతో నువ్వు ఉన్నావు నిజమైనటువంటి క్రమము ఏంటి అంటే లెంట్ డేస్ నీ జీవితంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు బలియాగం అవుతున్నప్పుడు దేవుడి గురించి నువ్వు తెలుసుకున్నావో ఆ లెంటు డేస్లో సత్యాన్ని తెలుసుకున్నావో నీ జీవిత కాలం అంతా కూడా సత్యాన్ని ప్రకటించే వ్యక్తిగా నువ్వు ఉండాలి అని దేవుని చిత్తం ప్రధ్వని బిడ్డలరా అలా నువ్వు ఉండడం దేవుడి చిత్తం చూడండి ఇక్కడ దేవుడి వాక్యం చెప్తుంది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులని శిష్యులుగా చేయుడి తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తి ఇచ్చుచ్చు నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటి అన్నిటినీ వారికి బోధించుడి ఏ సంగతులు నేను మీకు చెప్పానో ఆ సంగతులన్నీ కూడా వారికి చెప్పి వాటిని గైకొనండి అన్నాడండి నీవు దేవుని గురించి చెప్పడం దేవుడి ఉన్నతమైన చిత్తం ప్రదరా రక్షించబడిన నీవు యేసు రక్తముతో కడగబడ్డ నీవు దేవుడి ఉన్నతమైన చిత్తములో ఉన్న నీవు లెంట డేస్ జరుపుకుంటూ ఇంతవరకు జరుపుకుంటూ వచ్చిన నీవు ఈ లెంట డేస్ తర్వాత కూడా నీ జీవితకాలం అంతా నువ్వు చేయగలిగినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంటి అంటే ఏ సత్యం మీద నువ్వు తెలుసుకున్నావో ఆ సత్యాన్ని గురించి ప్రకటించడమని దేవుడు నీతో చెప్పిన చెప్పినటువంటి మాట పృథ్వని బిడ్డారా కాబట్టి దీన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రతి పృధ్వని బిడ్డారా మొదటి కొరిది పదకొండవ అధ్యాయము నాలుగు ఇరవై ఐదు వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం దానిని విరిచి ఇది మీ కొరకైనా నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకోవటే దీన్ని చేయడని చెప్పాను ఆ ప్రకారమే భోజనమైన పిమ్మడైన అయిన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన మీరు దీనిలో తాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవటే దీన్ని చేయడని చెప్పను ఇరవై ఆరు కూడా ప్రధ్వని బిడ్లారా మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను తాగున్నప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుద్దురు యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటల్లో ప్రధ్వని బిడ్లారా ఈ లోకములో యేసుక్రీస్తు నమ్ముకున్న మనము ఆయన పరిశుద్ధమైనటువంటి బలలో ఆయన రక్తములో ఆయన శరీరములో పాల్పంపులు పొందుకున్నటువంటి మనందరికీ కూడా దేవుడు ఇచ్చేటువంటి ఒక గొప్ప అధికారం ఏంటి అంటే ఆయన సువార్తను ప్రకటించడమే ప్రిధనబిడ్డారా ఈ మాట నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట ప్రిధనబిడ్డారా ఎందుకు తెలుసా దేవదూతలకు కూడా లేని అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడండి ఎంత గొప్ప ధన్యతో చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదమో చూడండి ఎంత గొప్ప దీవునో చూడండి ఇప్పుడు పిల్లరా సువార్థ ప్రకటించడము అంటే ఎంతో మంది పాప బంధకాలలో కట్టబడిన ప్రతి వ్యక్తిని కూడా విడిపించేటువంటి ఒక గొప్ప బలమైనటువంటి కార్యం ప్రియుని పిల్లరా నువ్వు అందులో చేయి వేస్తున్నావు అందులో ఏసుక్రీస్తు యొక్క శరీరములో ఏసుక్రీస్తు యొక్క రక్తములో నువ్వు చేయి వేస్తున్నావు అంటే దేవుని వాక్యం చెప్తుంది క్రీస్తు రాకడ వరకు ఏసుక్రీస్తు రాకడ వరకు నీవు ఆయన గురించి ప్రకటించమని దేవుని వాక్యములో రాయబడింది పిడుదోని బిడ్డారా నువ్వు ఎప్పుడు ప్రకటించగలవు ఈ నలభై రోజులు ఏసుక్రీస్తుని హృదయములో చేర్చుకొని మామూలుగా కన్నీలు కాచి తర్వాత తరువాత మామూలు వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు క్రీస్తు గురించి సంపూర్ణంగా జీవిత జీవితకాలం అంతా కూడా ప్రకటించే వ్యక్తిగా ఉండవండి ఎప్పుడైతే సంపూర్ణంగా నీ జీవిత అంతా యేసు యొక్క మాటలని ఆ బల ఆ శిల్వ యాగములో పరువు పలికినటువంటి ఆ బలి యాగాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని హృదయములో దాచుకుంటావో వాక్యానుసరమైన జీవితం జీవించుటకు నువ్వు సిద్ధమైన మనసు కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడతావో ఆ పరిశుద్ధాత్మ దేవుడి నీకు తోడై ఉండి నువ్వు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా నీ ద్వారా ఆయన నామానికి మహిమకరంగా సువార్తను సువార్తను ప్రకటించే ఒక గొప్ప వ్యక్తిగా దేవుడిని నిన్ను మార్చడమే కాదు దేవుడు చిత్తము చేసే వ్యక్తి కానీ జీవితం మార్చబడుతుంది మీతో పంచుకుంటున్నాను ఏంటి మాట అంటే దేవుడు తన బిడ్డలకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత గొప్ప అధికారము గొప్ప ధన్యకరముగా జీవితము ధన్యకరమైన జీవితము దేవుడు నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డ జీవించాలని ప్రతి బిడ్డతో కూడా ప్రభు మాట్లాడటువంటి మాట ప్రతి దొనిబిట్లారా ఈ మాట మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం ఏంటి మాట ఇరవై ఆరు మీరు ఈ రొడ్డు తిని ఈ పాత్ర నుంచి తాగున్నప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరుణమును ప్రచురించదురు ఎంతమంది అయితే యేసుక్రీస్తుని నమ్మి మాప్యసం తీసుకొని ఆయన రక్తములో శరీరములో పాల్పంపులు పొందుకుంటున్నామో మనం అందరం కూడా యేసుక్రీస్తు యొక్క రాకడ వరకు ఎక్కడున్నా కూడా ఆయన గురించి ప్రకటించడం దేవుని చిత్తం ప్రిదోన్ బిడ్లారా అయితే మీకు ఒక గొప్ప అద్భుతమైన సత్యాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రధాన ఎందుకు దేవుడు ఈ గొప్ప ధన్యతను మనకిచ్చాడు ఎందుకు దేవుడు కలువరి సెలవులో బలియాగముగా మార్చబడుతూ నా కోసం కాదు ఏడవలసింది మీకోసము మీ పిల్లల కోసం ఏడవండి అని ఎందుకు అన్నాడు నువ్వు చక్కగా దేవుని కార్యములను చూచిన తర్వాత వాక్యానుసరమైన జీవితం జీవిస్తావని నిన్ను నమ్మి దేవుడు నిన్ను పిలుచుకొని రక్షణ నీకు ఇచ్చి ఆ సత్య సువార్త భారాన్ని నీ భుజస్కంధాల మీద పెట్టి నీ ద్వారా ఎవరు ఎక్కడ కూడా నశించిపోకుండా దేవుడిలోకి అనేకులు నడిపి ని నువ్వు వెలుగు సంబంధమైన వ్యక్తిగా ఉండాలని దేవుడు ఎన్నో ఎన్నెన్నో కళలు కానీ లోకములో నువ్వు ఏ మాత్రము కూడా లోక సంబంధమైన వ్యక్తిగా ఉండకుండా నీ నోట దైవ సంబంధమైన మాటలు రావాలని జరిగేది జరగబోయేది జరుగుతున్నది ముందుగా నీకు బయలుపరిచి ఆ కలువురి శిల్వ యాగము ద్వారా సత్యాన్ని ప్రకటించే వ్యక్తిగా దేవుడు నీకు చెప్పాడు ప్రీతని పిడ్లారా నన్ను అడుగుతే దేవుని వాక్యం ఒక అద్భుతమైన మాటగా నేను నీతో చెప్తానండి ఆయా జాతాల వారు ఆయా కులాల వారు ఆయా వంశముల వారు ఆయా తెగలు చెందిన వారిని దేవుడు ప్రత్యేకించి ఎంచుకున్నాడు తెలుసా ఎందుకు తెలుసా ఏ ఆత్మ నశించకూడదని ఏ వంశములోని ఏ వ్యక్తి నశించకూడదని ఏ జాతిలో ఏ వ్యక్తి కూడా నశించకూడదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న జాతులు కులాలు మతాలు అందరినీ కూడా దేవుడు ప్రేమించి ప్రత్యేకించుకున్న వారిని దేవుడు పిలుచుకొని ఎన్నుకొని వారిని దేవుడు ప్రతిష్ఠించుకొని వారి వారందరూ కూడా దేవుడి కొరకు సాక్షులుగా దేవుడు వారికిచ్చిన అద్భుతమైన ఆ దేవుని పరిచర్య విషయంలో ఆ శిలు కలువరి సిలవలో యేసు ప్రభు పలికినటువంటి ఆ మాటను గుర్తు తెచ్చుకొని మీరైనా మీరైనా నశించుచున్న వారి విషయంలో నమ్మకంగా వెళ్ళి సువార్త చెప్పి వారిని దేవుని వైపు త్రిప్పుతారా అని ఆయన చెప్పిన మాట విషయంలో ప్రతి వ్యక్తిని చూస్తూ ఉన్నాడు బిల్లారా ఆ గొప్ప ధన్యత నీకు అప్పగించబడింది అంటే దేవుని పనిని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దని ప్రభు పెత్తమని చేస్తున్నానండి ఒక నీతో నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే నిర్లక్ష్యం ఏ నిర్లక్ష్యం చే కానీ దేవుడు నీకు అప్పగించిన పనిని నిర్లక్ష్యం చేయడం దేవుడి చిత్తము కాదు దేవుడి చిత్తం ఎంత మాత్రం కూడా కాదు సో దేవుడి వాక్యం సెలిస్తున్నటువంటి మాట ఒక ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు ఏంటి ఈ మాట మొదటి పేతురు నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వాక్యాలను జ్ఞాపకం చేసుకుందాం తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభ కాలము వచ్చి ఉన్నది ఈ మాట గుర్తుపెట్టుకోవాలి చాలా జాగ్రత్తగా తీర్పు దేవుని ఇంటి నుంచి ఆరంభ కాలము వచ్చి ఉన్నది ఇది మన వద్దనే ఆరంభమైతే దేవుని సువార్త అభిదీలిన వారి గతి ఏ మొగును చెప్పట్లు కొట్టి దేవుని గనపడుద్దామా ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను తెలుసా ఈ సత్య సువార్తను ప్రకటించవలసినటువంటి భారము బాధ్యత మన మీద ఉంది రక్షించబడినటువంటి మన మీద అందరి మీద ఉంది మనము రక్షించబడి కూడా ఈ సువార్తలో పాల్పంపులు పొందుకోకుండా ఉన్నట్లయితే మొట్టమొదటిసారిగా గుర్తుపెట్టుకో రక్షించబడిన మనము దేవునికి ఇష్టమైన వ్యక్తులంగా లేము అనే మాట చెప్తున్నా రెండవ మాట చెప్తున్నా రక్షించబడిన మనమే కరెక్ట్నెస్ లేకపోతే ఈ భయంకరమైన రాగడి తిరుమలలో స్ట్రాండ్గా స్ట్రాంగ్గా బ్రతుకుడి కిరిస్త కొరకైతే చావైతే లాభం ఒక బలమైన తీర్మానం తీసుకొని నువ్వు నిలబడి సత్య సువార్తను ఈ జీవితంలో ఏదైతే జరిగిందో ఆ సత్య సువార్తను ప్రకటించకపోతే రక్షించబడిన మనమే మోసపోయిన వాళ్ళుగా ఉంటాము మోసము చేసిన వారిగా ఉంటాం రెండోది మనమే కరెక్ట్నెస్ లేకపోతే లోకములో నశించిపోతున్న వారి పరిస్థితి చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది ఇప్పుడు దోని అందుకే నేను ఒక దైవ చెప్తున్నాను నీ శక్తి కొలది దేవుని స్వార్థను ప్రకటించు నీ శక్తి కొలది నీ శక్తి కొలది దేవుడు నీకిచ్చినటువంటి భారం కొలది శక్తి కొలది సమయమందును అందును ఎవరికైతే సువార్త ప్రకటించగలవో వారందరికీ ప్రకటించు నువ్వు ఎప్పుడైతే ప్రకటించడం మొదలు పెడతావో దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు పురుతను బిడ్డారా రెండో అద్భుతమైన మాట నేను మీతో పంచుకుంటాను చాలా జాగ్రత్తగా వినండి ఇదే మాటని మీతో చెప్పుకున్నాను తీర్పు దేవుని ఇంటి వద్ద నుండి ఆరోగ్యం ఆరంభము ఒక కాలము వచ్చి ఉన్నది తీర్పు సువార్థకు లోబడిన వారి జీవితంలో సువార్త తెలియని వారందరి జీవితంలో వారందరి క్రియల చొప్పున దేవుని వాక్యం చెప్తుంది తీర్పు ఆరంభమైందంట ప్రిధోని బిడ్డలారా రెండో మార్చుది అది మన వద్దనే ఆరంభమైతే ప్రకటించవలసిన మనమే ప్రకటించవలసిన మనమే దాన్ని కరెక్ట్గా చేయకపోతే మన వద్ద నుంచే అది ఆరంభమైతే మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రాణం పెట్టాడు ఆ సిలువ దగ్గరకు వచ్చి నీ జీవితాన్ని మార్చుకున్నావు కాబట్టి నీ సాక్ష్యం ద్వారానే ఆ వ్యక్తి జీవితంలో ఒక బలమైన కార్యం జరుగుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రిధోని బిడ్డ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి గొప్పదేవ నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్థుతులను స్తోత్రాలను వందనాలు చెల్లిస్తున్నాం ఏ బలి అయితే మీరు చేస్తారో ఆ బలియాగములో నీ బిడ్డలకు నువ్వు అప్పగించినటువంటి బాధ్యతను నీ బిడ్డలు మరువక తండ్రి ఆ సత్యాన్ని ఎరిగిన వాళ్ళైన నా ప్రభు వారి నరములు ఎముకలు కండరాలు రక్త మాంసములకు నా దేవుని శక్తి ప్రవేశించిన తండ్రి ఆ రెండు వేల సంవత్సరముల కిందట ప్రపంచములో నశించబోతున్న ప్రతి బిడ్డ కొరకు కలువరి సెలవులో బలియాగముగా నువ్వు మార్చబడి నువ్వు పిలుచుకున్న ప్రతి బిడ్డ ఆ సత్య సువార్తను తండ్రి సమయమందును ఆ సమయమందును తండ్రి నీ బిడ్డలు చూచిన ప్రతి బిడ్డకు దయవచ్చి తానుసారంగా ప్రకటించి నశించిపోతున్న అనేకులని దేవుని గురికి తిప్పబడినట్లుగా ప్రతి ఈ వర్తమాని ప్రతి బిడ్డను రగిలించమని ప్రార్థన చేస్తున్న తండ్రి ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నా నా ప్రభా అయా అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తున్న తండ్రి కొరత లేకుండా నీ మా నీ ఆత్మ నీ బిడల మీదకి బలముగా దిగివచ్చునుగా కానీ ప్రార్థన చేస్తున్నా ఆ నోరు ప్రకటించును గాక ఆ నాలుక ధారాలముగా మాట్లాడనుగాక నీ బిడలో తండ్రి అనేకులు చూచినప్పుడు నా తండ్రి ఏలుబెట్టి చూపించి మరీ కూడా యేసు క్రీస్తు నిజమైన దేవుడని ప్రకటించుదురుగాక నా ప్రభ అట్టి ఆత్మతో నీ బిడ్డలన్నీ పండిన ఆయన నీకు సాక్షులుగా నిలవుబెట్టండి నువ్వు మాట్లాడిన మాట చొప్పున నీ రాకడ వరకు నువ్వు పిలుచుకున్న బిడ్డలు నీ బిడల జీవితంలో ఏ సత్యమైతే చేస్తావో నా ప్రభా ఆ సత్యాన్ని ప్రకటించే బిడలుగా ఉందిరుగాక అని ఏసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాం తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని అందరినీ గాక ఆమెన్